నమస్కారం, welcome to XPRESS NEWS. నేను మీ మహేష్.
తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో పాల్గొన్న ఎమ్మెల్యే Dr. కూచుకుళ్ల రాజేశ్ రెడ్డి నేడు నాగర్కర్నూల్ జిల్లా కేంద్రంలో ఎమ్మెల్యే గారి క్యాంప్ కార్యాలయంలో మరియు నాగర్కర్నూల్ జిల్లా కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయం దగ్గర 11వ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. అమరవీరుల స్తూపానికి నివాళులు అర్పించి తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దశాబ్ది ఉత్సవాల సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు అని తెలియజేశారు. మహోజ్వల చరిత్ర, గొప్ప సాంస్కృతిక వారసత్వం ఉన్న రాష్ట్రం తెలంగాణ. సాంప్రదాయ విలువలు, ఆధునికత మేళవించిన రాష్ట్రం తెలంగాణ. సుసంపన్నమైన సహజ వనరులు, అద్భుతమైన మానవ వనరులతో విభిన్న రంగాల్లో సుస్థిర అభివృద్ధికి చిరునామా తెలంగాణ అంటూ ఆయన పేర్కొన్నారు. అదేవిధంగా పోలీస్ పరేడ్ గ్రౌండ్లోని అమరవీరుల స్తూపానికి పూలమాల వేసి నివాళులు అర్పించి ఇట్టి కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ఉదయ్ కుమార్ గారు, అడిషనల్ కలెక్టర్ దీపక్ గారు మరియు జిల్లా ఎస్పీ గైక్వాడ్ రఘునాథ్ గారు మరియు అదేవిధంగా జెడ్పీటీసీలు, సర్పంచ్లు, కౌన్సిలర్లు, యూత్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కోసం ప్రాణాలు అర్పించిన విద్యార్థులు వాళ్ళందరి సహకారంతో ఈరోజు తెలంగాణ తెచ్చుకొని 10వ సంవత్సరం మనం సెలబ్రేట్ చేసిన సందర్భంగా ఇక్కడ విచ్చేసిన కాంగ్రెస్ నాయకులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ, మన ప్రభుత్వం రావడం 10 సంవత్సరాల తెలంగాణ మనము ఈరోజు ఈ ముఖ్య సందర్భంగా అందరము ఈ సెలబ్రేట్ చేసుకున్నందుకు చాలా సంతోషకరం. మొదటిసారి కాంగ్రెస్ పార్టీ తెలంగాణ వచ్చిన తర్వాత మన ప్రభుత్వం రావడం, మనం సెలబ్రేట్ చేసుకోవడం, మన ముఖ్యమంత్రి గారు దాన్ని పెద్ద ఎత్తున పరేడ్ గ్రౌండ్ లో, అదేవిధంగా చనిపోయిన వాళ్ళకు ఇవాళ ట్యాంక్ బండ్ మీద నివాళులు అర్పించడము సంతోషకరం. రాబోయే కాలంలో ఈనాడు మోస్ట్లీ మన తెలంగాణ ఎల్బంలో కూడా అమరవీరుల స్తూపాన్ని మన లోగోలో రాబోతుంది కాబట్టి అది కూడా మనం అందరం గమనించాలి. మన ముఖ్యమంత్రికి తెలంగాణ మీద, తెలంగాణకు ప్రాణాలు అర్పించిన ప్రతి ఒక్క అమరవీరులకు వాళ్ళ కోసమని మన ఎంబ్లెం తయారు చేయబడుతుంది. అదేవిధంగా ఈ 10 సంవత్సరాలు తెలంగాణ ఎంత మనం మోసపోయినా ఇప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీలో అందరము మంచిగా చేసుకుందామని చెప్పి మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం. ఇంకా మాట్లాడ.
మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి. Thank you everyone.